హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈరోజు అయితే ఒక మంచి వీడియో అనమాట. చూస్తున్నారు కదా, కలర్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను ఏంటి అన్నది వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఇవైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. ఇప్పుడు ఎలాగో న్యూ ఇయర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, పైగా మనకు సంక్రాంతి అంటే మనకు చాలా ఇష్టమైన పండగ కాబట్టి న్యూ ఇయర్కి సంక్రాంతికి మనం ఇంటి ముందు మంచిగా కలర్స్తో నింపుతూ ఉంటాం. చాలామంది ఏంటంటే డైలీ కూడా వేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికైతే ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, మనం బయట తెచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే బయట మనం తెచ్చుకునేటప్పుడు మనకు చాలా బరువుగా ఉంటాయి, బస్తాలు బస్తాలు అయితే మనం తెచ్చుకోలేం కదా. కొన్ని అయినా మనకు లగేజ్ లాగా బరువుగా ఉంటుంది. కాకపోతే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బరువు ఉండదు, ఏమి ఉండదు, మనకు నచ్చిన విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూశారు కదా, నేనైతే రేషన్ బియ్యంతో అయితే ప్రిపేర్ చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనమైతే. మీరు వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. మనమైతే ఓకేనా, వీడియో మొత్తం లేట్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అలాగే కాకుండా వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. చూసారు కదా, ఈ పెయింటింగ్స్తో అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇవి మా పిల్లలే అనమాట. సగం మడ వేస్టేజ్ చేసేసారు. నేను ఏంటంటే ఫుడ్ కలర్స్ తీసుకొద్దాం అనుకున్నా, అయ్యో ఇంట్లో కలర్స్ ఇవి ఉన్నాయి కదా, వీటితో ట్రై చేద్దాం, ఎవ్వరు ట్రై చేయలేదు కదా, నేను ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది. ఎలా వస్తుంది ఏంటని ట్రై చేశాను. నాకైతే చాలా బాగా వచ్చినాయి అన్నమాట. మీకు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చినాయి ఏంటన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా వేస్ట్ పడి ఉన్న పెయింటింగ్తో అయితే చేశాను. చూసారు కదా, ఒక కేజీ కూడా లేవు ఇవి రైస్ అయితే, వీటితో అయితే చేశాను అనమాట. ఒక హాఫ్ కేజీ ఉన్నాయి. ఇంట్లో మనకి ఎలాగో రేషన్ బియ్యం ఉంటాయి, అందరి ఇంట్లలో ఒక మూలకు పడి ఉంటాయి అనమాట. చాలామంది రేషన్ బియ్యం తినరు కదా, కొంతమంది తింటారు, కొంతమంది తినరు అనమాట. ఎక్కువ దోశలకు మనకు రొట్టెల్లోకి అయితే రేషన్ బియ్యం అయితే వాడుకుంటూ ఉంటాం కదా, ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఈ రేషన్ బియ్యం అయితే నేను మిక్సీ పట్టేసాను. ఇలా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా మరీ బరుసు కాకుండా పట్టుకోవాలి. ఇలా పట్టిన తర్వాత మా పిల్లల పెయింటింగ్స్ అనమాట ఫ్రెండ్స్. ఇవైతే నేను మీషోలో తీసుకున్నాను, ఎప్పుడో తీసుకున్నాను అనమాట. వాళ్ళే అప్పుడప్పుడు వేస్తూ ఉంటారనమాట. అలా సగం మడ వేసేసారు, కొంచెం కొంచెం ఉన్నాయి. చూద్దాం వీటితో ట్రై చేద్దాం, వస్తుందా రాదా అని అయితే ట్రై చేశాను. ఇక ట్రై చేసే ముందు వీడియో కూడా తీసాను అనమాట. ఒకవేళ వస్తే వీడియో పెట్టొచ్చులే అని. కాకపోతే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా పెయింటింగ్స్తో వేయడం. చూశాను, చాలామంది ఫుడ్ కలర్స్తో చేస్తూ ఉంటారు కదా, ఇలా పెయింటింగ్స్తో అయితే నేనే అనుకుంటా, నాకైతే తెలియదు, చూడలేదనమాట. నేనైతే జస్ట్ ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఫుడ్ కలర్స్ అయితే మనకు కొన్నే దొరుకుతాయి, ఈ పెయింటింగ్స్ అంటే మనకు చాలా దొరుకుతాయి అన్నమాట. మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి కాబట్టి మనకు నచ్చిన కలర్ అయితే రకరకాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. చేసేటప్పుడు అనుకున్నా వస్తుందా రాదా అన్నట్టుగా అయితే చేస్తూ ఉన్నానన్నమాట.
జస్ట్ ట్రై చేశాను. ఇదైతే ఆరెంజ్ కలరు పెయింటింగ్. చూసారు కదా చేతికి ఎలా అంటుతుందో. ఇలా మనం మొత్తం కొంచెం కొంచెం తీసుకుంటూ వాటర్ పోసుకుంటూ కలుపుతున్నాను అనమాట. మీకు లైట్ కలర్ కావాలంటే తక్కువ కలుపుకోండి, థిక్ కలర్ కావాలంటే కొంచెం ఎక్కువనే కలుపుకోండి. నేనైతే కొంచెం కొంచెం తీసుకుంటూ కలుపుకుంటున్నాను అనమాట పెయింటింగ్ అయితే. ఇలా మన గోధుమ పిండి, మన పిండి వచ్చేసి రవ్వలాగా అయిపోతుంది అనమాట. రైస్ వచ్చేసి ఇలా మనకు ముగ్గు పట్టే విధంగా ఉండాలి చేతికి. మనం అప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇంకా మెత్తగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఈ కలర్ వచ్చిందనమాట. ఇదేంటంటే రామా రెడ్ కలర్, అంటే రెడ్ అంటే రెడ్ కాకుండా ఉంది కలర్ వచ్చేసి పింకిష్ అండ్ ఉంటుంది కదా, నార్మల్ కలర్లో ఉందన్నమాట. ఈ ఆరెంజ్ వచ్చేసి ఇది ఒక కలర్ అయ్యింది. ఇలా ఇంకా చాలా కలర్స్ చేశాను. ఇప్పుడు వచ్చేసి బ్లూ కలర్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఎలా వస్తుందో చూడండి, చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. నాకే హ్యాపీ అనిపించింది. ఏంటంటే ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, ఎలా వస్తుందో అనుకున్నాను. మనం ఇది మనకు కలర్స్ ఉంటాయి కదా, బ్లూ కలర్స్ మనకు ఎక్కువ కావాలంటే మనం బట్టలకు వేస్తాం కదా ఫ్రెండ్స్, అది కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. నేను ఏంటంటే ఓన్లీ పెయింటింగ్స్ తోటే చేశాను. ఫస్ట్ ఫుడ్ కలర్స్ తెద్దాం అనుకున్నాను, చూసేసరికి నాకు పెయింటింగ్స్ కనిపించాయి. దీంతో ట్రై చేద్దాం వస్తుందా రాదా అన్నట్టుగానే ట్రై చేశాను. కాకపోతే చివరికైతే మంచి రిజల్ట్ అయితే కనిపించింది. మీ ఇంట్లో కూడా ఇలాంటి వేస్టేజ్ పడి ఉంటాయి కదా మీ పిల్లల పెయింటింగ్స్, ఇలా ట్రై చేయండి ఈ న్యూ ఇయర్కి. ఎలా వచ్చాయి ఏంటన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా, ఓకేనా. ఇది వచ్చేసి లైట్ బ్లూ చేశాను, ఇంకోటి థిక్ బ్లూ కూడా చేస్తాను చూడండి. ఇలా కొంచెం కొంచెం మనకి ఎంత కావాలో అంత, అంటే మనం వేసి ముగ్గును బట్టి మనమైతే కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లోనే కాబట్టి మనకి ఎన్ని అంటే అన్ని ప్రిపేర్, ఎప్పుడంటే అప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. శ్రమ కాదనుకుని ఒక హాఫ్ అన్ అవర్, ఒక గంట సేపు కూర్చుంటే మొత్తం అయిపోతాయి అన్నమాట నీట్గా. ఇవి జస్ట్ కొంచెం ఎండకు పెట్టాలి, అప్పుడు ఇంకా మంచి కలర్ కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇవి ఇక మనం వాటర్ పోస్తున్నాం కదా, కొంచెం తడి తడిగా ఉన్నాయి. ఇంకా ఎండకు పెడితే ఇంకా చాలా తిక్కు కనిపిస్తాయి. మీకు ఫోన్లో కొంచెం లైట్గా కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే కలర్ అయితే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. నేను న్యూ ఇయర్కి వేస్తాను చూడండి ఎంత బాగుంటాయి ఈ కలర్స్ అయితే. ఇప్పుడు చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మనకు పసుపు కలర్ కాకుండా వేరే కలర్లో, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా మనకు స్కెచెస్లో, అదనమాట. లేత ఆకుపచ్చ కలర్ అనమాట. ఇది వచ్చేసి చాలా బాగుంది. ఈ కలర్స్ అయితే మనకు ఫుడ్ కలర్స్ ఎక్కువ అవైలబుల్ దొరకవు కదా, ఇందులో అయితే మనకు దొరుకుతాయి అనమాట. చూసారు కదా లేత ఆకుపచ్చ కలరు. ఇంకా కావాలంటే ఇంకొంచెం వేసుకుంటే ఇంకా తిక్కుగా ఉంటుంది. మనకైతే చాలా కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను డిఫరెంట్ డిఫరెంట్గా కలుపుతూ ఉన్నాను అనమాట. ఇదైతే నాకు చాలా ఇష్టం అనమాట, పర్పుల్ కలర్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇదైతే ఆల్మోస్ట్ పిల్లలు అయితే మొత్తం వేసేసారనమాట. కింద కొంచెం ఉంది కాబట్టి ఇలా కట్టెబుల్లతో తీసుకొని నేను ఎలాగో వేస్ట్ అయిపోతాయి కదా అని ఇలా వేస్ట్ కాకుండా ఇలా పెయింటింగ్ అయితే మనకి ముగ్గులకు యూజ్ అవుతాయి అన్నట్టుగానే ఇలా చేశాను. పిల్లలు మొత్తం చేసేసరికి కొంచెం కింద గట్టిగా అయిపోయింది, అందుకే స్టిక్ పెట్టేసి తీస్తూ ఉన్నాను అనమాట. కానీ నాకైతే చాలా బాగా యూజ్ అయ్యింది. ఇది వేస్టేజ్గా పోతాయి అనుకున్నాను పెయింటింగ్స్ అయితే. ఇలా మీ ఇంట్లో కూడా ఉంటే మీరు కూడా ట్రై చేయండి అబ్బా, చాలా మంచిగా వర్క్ అయ్యింది నాకైతే ఇలా పెయింటింగ్స్ చేసినప్పుడు.
చాలా బాగా వచ్చాయి. ఇలా ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, ఒకేసారి వేసుకోకూడదు. అలా కాకుండా కొంచెం కొంచెం తీసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. చూసారు కదా పర్పుల్ కలరు. ఇంకా తిక్కు కావాలంటే వేసుకోవచ్చు. అందులో నా ఫింగర్ అయితే పట్టట్లేదు, ఇంకా సర్లే అని వదిలేసాను. ఇంకా వేరే ఉంటాయి ఇందులో, మళ్ళీ పర్పుల్లో కూడా వేరేగా ఉందన్నమాట. అది కొంచెం తిక్కు చేసుకోవచ్చులే అనిపించింది. ఇక గ్రీన్ అయితే చాలా ఉంది, లేదనుకున్నాను. గ్రీన్ ఇప్పుడైతే గ్రీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా చాలా కలర్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో మనకు చాలా కలర్స్ ఉంటాయి కదా పెయింటింగ్లో. ఇది మీషోలో తీసుకున్నాను నేను అప్పుడు 100 150 ఉండే. కాకపోతే మా పిల్లలు దాదాపు 1 ఇయర్ పైన అయిపోయింది నేను తీసుకొని కూడా. మా పిల్లల ఇష్టం వచ్చినప్పుడల్లా పెయింటింగ్స్ వేస్తూ ఉంటారనమాట. సండే వచ్చినప్పుడు కూడా వాళ్ళు యూజ్ చేసుకున్నారు, ఇలా నాకు కూడా యూజ్ అయింది. ఇంకా కలర్స్ ఉన్నాయి ఇందులో, అయిపోలేదనమాట. నేను కొంచెం కొంచెమే తీసుకున్నాను. ఇంకా 2-3 సార్లకు మనకు యూజ్ అవుతుంది అనమాట చేసుకోవడానికి. ఇక గ్రీన్ కూడా చేసేసాను, చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వేరే కలర్ తీస్తున్నాను, రెడ్ కలర్. అంటే ఇవి మూతలు అనేవి చాలా గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, కొన్ని రావట్లేదు నాకు, ఇక అందుకే కొన్ని వదిలేసాను అనమాట. ఇక వచ్చిన మూతల కాడికి నేను కలర్స్ అయితే చేస్తూ ఉన్నాను. కొన్ని అయితే చాలా టైట్గా ఉన్నాయండి, మా పిల్లలు తీసి పెట్టారు కదా, అవి అలా స్టిక్ అయిపోయాయి అనమాట. కొన్ని రాలేదు, వచ్చిన మూతల కాడికి తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా థిక్ బ్లూ అనమాట. ఇది మనకి ఎంత బాగుంటుంది చూడండి, మనం ముగ్గులో వేస్తే మస్తు చాలా మంచి డార్క్ కనిపిస్తుంది. ఇంతకుముందు వచ్చేసి ఇది లైట్గా మనకి సబ్బు కలర్లో వచ్చింది కదా, ఇది వచ్చేసి థిక్ బ్లూ అనమాట. అది లైట్ బ్లూ, ఇది వచ్చేసి థిక్ బ్లూ అనమాట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా కావాలంటే మీరు మెత్తగా పట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ పార్ట్ అనమాట. ఇంకా వీడియో చాలా ఉంది, మీకు కొన్ని తెలియని టిప్స్ చెప్పాలంటే నెక్స్ట్ పార్ట్ కూడా చూడండి. రేపు వచ్చేసి నెక్స్ట్ వీడియో పెడతాను, ఆ వీడియో కూడా చూడండి. ఇందులో అయితే కొంచెమే పెట్టాను, ఎందుకంటే వీడియో లెంతీగా అయిపోతుంది, అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. ఇంకా కొంచెం వీడియో ఉంది ఫ్రెండ్స్, అది వచ్చేసి సెకండ్ పార్ట్లో పెడతాను. అది కూడా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొన్ని కొన్ని టిప్స్ అయితే అందులో ఉన్నాయన్నమాట. ఇందులో అయితే కొన్ని చెప్పలేదు, ఆ వీడియోలో అయితే కొన్ని ఉన్నాయి, అది చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎల్లో వచ్చేసి ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట కలర్స్ అయితే. నాకు ఇంకా కొన్ని మూతలు అయితే రాలేదు, ఇంకా వచ్చిన కాడికైతే తీసాను. ఏంటంటే నాకేంటే కుంకుమతో వస్తుందని చెప్తున్నారనమాట యూట్యూబ్లో కొంతమంది. చూద్దాం అనిపించింది, వస్తుందా రాదా ఒకసారి రెడ్ కలర్ కావాలని. అయితే కుంకుమతో అయితే అసలు రాలేదనమాట. ట్రై చేశాను వస్తుందేమని, వాటర్ పోసి చూశాను రెడ్ కుంకుమది. రీసెంట్గానే తెచ్చాము మేమైతే గుడి దగ్గర, కానీ అస్సలు రాలేదు, లైట్ కనిపిస్తూ ఉంది. ఇక ఏం చేద్దామని ఇంకా పెయింటింగ్స్ ఏమన్నా వస్తాయని చూస్తూ ఉన్నాను. అవి కూడా కొన్ని మూతలు వస్తున్నాయి, కొన్ని రావట్లేదు. కొంచెం ఎల్లో అది ఇది కలిపి ఒక కలర్ అయితే ప్రిపేర్ చేశాను. చివరికి ఏందొచ్చింది అన్నది మీరే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అన్నీ కలిపాను. కుంకుమ చేస్తే అస్సలు రావట్లేదు, పసుపు కుంకుమతో వస్తుందేమని చూద్దాం అనుకున్నా కానీ అస్సలు రాలేదనమాట. ఇక సర్లే అని ఇక కొంచెం ఎల్లో తీసాను, కొంచెం ఆరెంజ్ తీసాను, వచ్చిన మూతల కాడికి కొంచెం కొంచెం తీసాను. అది కలర్ ఏదేదో అయిపోతూ ఉందనమాట.
నేనేంటంటే థిక్ రెడ్ చేయాలని ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. లాస్ట్కి అయితే రెడ్ కలర్ మూత వచ్చేసింది. ఇక రెడ్ అయితే వేసేసి ఇక ఇలా చూసారా, థిక్ రెడ్ అయితే చేసేసాను అనమాట. ఇక నేను చేసిన కలర్స్ అయితే చూపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే కంప్లీట్ అయిపోలేదన్నమాట. నెక్స్ట్ పార్ట్లో ఇంకా వీడియో ఉంటుంది, అది కూడా చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ అయితే ఆ వీడియోలో షేర్ చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. ఎందుకంటే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే మనమైతే చేసుకోవచ్చు. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి అయితే మీకు సస్పెన్స్ అనమాట. అవి నెక్స్ట్ పార్ట్లో అయితే మీకు చూపిస్తాను. ఇవి చేశాక నాకు ఇంకా చేయాలనిపించింది, ఇంకా కొంచెం కొత్తగా చేయాలనిపించింది. అవి నెక్స్ట్ వీడియోలో చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ డే రోజైతే మళ్ళీ కొంచెం కొత్తగా అయితే చేద్దామనిపించింది. అప్పుడు చాలా బాగా అనిపించింది. ఇంకా ఫస్ట్ ఇది వస్తుందా రాదన్నట్టుగానే ట్రై చేశాను కదా, కానీ వచ్చింది కదా. మళ్ళీ నాకు ఇంకా చేయాలనిపించింది, ఇంకా అవి కూడా చేశాను. అందులో అయితే ఇంకా చాలా అంటే చాలా బాగా వచ్చాయి కలర్స్. నచ్చితే కనుక తప్పకుండా ఆ వీడియోని కూడా చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే చాక్లెట్ కలర్ తీశాను. ఇదైతే ఏంటంటే ఈ మూత అసలు మా పిల్లలు సీల్ తీయలేదనమాట. ఇది మా పిల్లలకి రాలేదనుకుంటా, ఇది అలాగే ఉంది, చాలా ఉంది, చాలా హ్యాపీ అనిపించింది. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చాలా బాగా అనిపించింది. ఈ న్యూ ఇయర్కి అయితే నేనైతే కలర్స్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అబ్బా. ఏదైనా మన చేత్తో మనం చేసుకుంటే ఆ ఆనందమే వేరనిపిస్తుంది. బయట ఎప్పుడు ప్రతిసారి కొనుక్కుంటూ ఉంటాము, కాకపోతే ఈసారి వచ్చేసి మనమే చేత్తో చేసుకున్నాం కదా, హ్యాపీనెస్ వేరేలాగా ఉంటుంది. మీరు కూడా ఇలా నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక తప్పకుండా వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. ఈ పెయింటింగ్స్తోనే నేను చేశానబ్బా, ఎలా ఉందన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలు వాడి వాడి పాడేసిన పెయింటింగ్స్తో చేశానన్నమాట. ఓకేనా, ఇలా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ పార్ట్లో ఇంకా చాలా ఉంది. ఆ వీడియో కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి రేపు పెడతాను. అందులో అయితే కలర్స్ అయితే సూపర్గా వచ్చాయి అబ్బాయి, ఇంకా వీటికన్నా ఇంకా బాగున్నాయి అన్నమాట. ఆ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ పార్ట్లో పెడతాను. ఓకేనా friends, bye bye, take care. ఓకేనా, బాయ్ బాయ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అబ్బా. Bye bye.